ప్రతి సంవత్సరం మే నెలలో ఏడాది అంతా నిల్వ ఉండే ఆవకాయ పచ్చడిని పట్టే ముందు వారానికి సరిపడేలా కొద్ది కొద్ది కాయలతో ఇలా పచ్చడిని పట్టిద్దండి అమ్మ. ముందుగా నాలుగు గట్టి రసం మామిడికాయలను తీసుకుని తొడాలు వేరు చేసి కాయలకి ఉన్న సొన జిగురు పోయే వరకు శుభ్రంగా కడిగి కాయలలోని జీడులను తీసి మనకు కావాల్సిన సైజులో ముక్కలను కట్ చేసుకోవాలండి. కట్ చేసిన ముక్కలను కాసేపు ఆరబెట్టి సోలా గిద్దెల కొలతల ప్రకారం కొలుచుకుంటే రెండు సోలల మామిడికాయ ముక్కలకు గిద్దె గ్లాస్తో గిద్దెన్నర కారం వేసి అదే గ్లాస్తో గిద్దెన్నర ఉప్పు వేసి ఒక స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టిన ఆవాల పిండి, వేయించి మిక్సీ పట్టిన మెంతి పిండి రెండూ కలిపి అరగిద్దె వరకు వేసి రేకలు తీసిన రెండు పాయల వెల్లుల్లి రెబ్బలను వేసి అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకుని కొద్ది కొద్దిగా నూనె పోసుకుంటూ ముక్కలకు అన్నీ పట్టేలా బాగా కలిపి ఒక జాడీలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. తర్వాత రోజు నూనె పైకి తేలాక మొత్తం కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే తినాలనిపించినప్పుడల్లా చేసుకుని తినే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. పచ్చడి పట్టిన తర్వాత రోజే వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయని కలుపుకొని తింటే అదిరిపోయిద్దండి. వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.